బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు ఆ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మందపాండు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం బంజేరుపల్లి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. గ్రామంలోని పేద ప్రజలకు ఇండ్ల స్థలాల పట్టాలు ఇచ్చి స్థలం చూపించకుండా కాలయాపన చేసిందని మండిపడ్డారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తున్నట్లు తెలిపారు.
మండలంలోని బంజేరుపల్లి గ్రామంలో మరి ఇందిరమ్మ ఇచ్చినటువంటి ప్లాట్లను మరి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి యొక్క ప్రొసీడింగ్లను పరిశీలించుకొని మరి ఇక్కడికి మేము రావడం జరిగింది. ఆ యొక్క ప్లాట్లు వీళ్ళకు ఎక్కడ కూడా ఆ స్థిరమైనటువంటి ప్లాట్లను వాళ్ళకు ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈరోజు ప్లాట్లు వచ్చినటువంటి ఇరవై నాలుగు మంది అందరు కలిసి మూకుమ్మడిగా మేము ఒక ప్లాట్లను విభజించుకుంటామనే ఉద్దేశం కొద్దీ వీళ్ళందరూ కూడా జమై అక్కడ ఒక ఒక విధానంలో చీటు చీటు వేసుకొని లక్కీ డ్రా ద్వారా తీసుకొని మేము ఎవరికి అభ్యంతరం లేకుండా ఎవరికి ఏ చీటు వచ్చినా వచ్చిన ప్లాట్ వచ్చినా ఆ ప్లాట్లో నిర్మాణం చేసుకుంటామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా చాలామంది కూడా ఇందిరమ్మ ఇళ్లను ఇందిరమ్మ ఇళ్ల కొరకై వీళ్ళందరూ అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. కానీ ఈ గ్రామంలో ఇక ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి వారిలో ఒక ఐదుగురు మాత్రమే ప్రొసీడింగ్ వచ్చింది. మిగతా వారు రాలేదని వాళ్ళు అపోహ పోతా ఉన్నారు. మీరు ఎలాంటి అపోహ కూడా పోవద్దు. దయచేసి మీరు అధికారులను కానీ దగ్గర ఉన్నటువంటి నాయకులను కానీ మీరు సంప్రదించండి. వెంటనే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ తీసుకొని పోయి మేము మళ్ళీ అధికారుల దృష్టి తీసుకెళ్ళి మీకు ఇందిరమ్మ ఇళ్ళు వచ్చే విధంగా మేము భరోసా ఇస్తా ఉన్నాం. ఎవరు కూడా ఎలాంటి డబ్బులు కానీ ఇవ్వకుండా మరి దయచేసి.
బంజర్పల్లి గ్రామంలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వాలని మా గవర్నమెంట్ రేవంత్ రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు, ఇంకా మా గృహశాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చేపట్టిన ఈ కాంగ్రెస్ ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతున్నాయో ఇంకా కొంతమంది చెప్తానే ఉన్నారు. బంజర్పల్లిలో మాకు ఇండ్లు కూలిపోతున్నాయి, పెంకలు ఇండ్లు ఉన్నాయి, ఇండ్లు ఎప్పుడు వర్షాకాలం కూలిపోతాయి అంటున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా మేము ఇండ్లు ఇప్పించే బాధ్యత తీసుకొని మేము సహార ఎల్లప్పుడూ వాళ్ళకు సాయం చేస్తాం. ప్రతి ఒక్కరు ఎవరైతే మీరు దిగులు చెందద్దు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మాకు అప్లికేషన్ ఇవ్వండి. అప్లికేషన్ ఇస్తే మీకు ఇల్లు ఇప్పించేందుకు మేము కూడా రేవంత్ రెడ్డి దగ్గరగా మంత్రి దగ్గరకు పోయి మీకు ఇప్పించే బాధ్యత మాది.